నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ రాజు. ఏ ఉద్యోగానికైనా మొదటిగా నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్ తర్వాత దానికి సంబంధించిన కాలపరిమితి సమయంలో ఆ, దరఖాస్తులు చేసుకుని దా- దరఖాస్తులు చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూలు ఇట్లా కొనసాగుతుంది. అది ప్రైవేట్ వ్యవస్థ అయినా కానీ, గవర్నమెంట్ సంబంధించిన వ్యవస్థ కానీ, ఏదైనా కానీ ముందు ఒక నోటిఫికేషన్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రైవేట్ ప్రైవేట్ యాజమాన్యం నుంచి కానీ విడుదలవుతుంది. కానీ ఇక్కడ అంత విరుద్ధంగా నడుస్తుంది. మనం ఇప్పుడు మాట్లాడుకునే ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు విజయపూర్ సౌత్ విజయపూర్ సౌత్ అంటే మంచి ఫేమస్. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఆ, పక్కన రాష్ట్రాల్లో కూడా విజయపూర్ సౌత్ కంటే ఒక మంచి ఆ, పేరుంది. ఎందుకు పేరుంది? నాగార్జున సాగర్ డ్యాము, జలాశయం ఆ, కాదు, విద్యా వ్యవస్థకు విద్యా వ్యవస్థకు విజయపూర్ సాగర్ అంటే మంచి ఫేమస్. విజయపూర్ సాగర్ లో ఫేమస్ గల విద్యా సంస్థలు ఏమున్నాయంటే, మనం APRJC మనం తీసుకున్నట్లే కనుక అయితే, APRJC కనుక గతంలో APRJCలో చదివిన చాలా మంది విద్యార్థులు ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్, గ్రూప్ టూలో చాలా మంది ఉద్యోగులు ఉద్యోగాలు సంపాదించారు. వాళ్ళు ఆ APRJC కంటే APRJC అంటేనే మొట్టమొదటిగా గుర్తించేది ఐఏఎస్, ఐపీఎస్ లేదా గ్రూప్ వన్, గ్రూప్ టూ. ఎవరైనా కానీ APRJC నుంచి వచ్చిన ఆ, చాలా మంది విద్యార్థులు ఉన్నత స్థానానికి ఎదిగారు అనేది మన తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరుంది, వినికిడి ఉంది. అలాంటి అలాంటి కళాశాలలో ఇప్పుడున్న ప్రిన్సిపల్ సరోజిని అందుకు భిన్నంగా సైకో వ్యవస్థ, సైకో అంటే రూలర్, అంటే నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే ఆ, అన్నట్టు విద్యార్థుల మీద కానీ అక్కడ కళాశాల అధ్యాపకుల మీద కానీ ఒక ఆ, క్రూరత్వమైన ఆ మెంటాలిటీతో అందరినీ హింసిస్తుంది అనేది అక్కడ చర్చ బాగా జరుగుతుంది. అసలు ఇప్పుడు మనం అది ఎందుకు మాట్లాడుకోబోతున్నాం అంటే, ఇప్పుడు APRJCలు కనుక మనం తీసుకున్నట్లయితే APRJC కళాశాల ప్రిన్సిపల్ సరోజిని దేవి గారు సరోజిని గారు ఏం చేశారంటే, మే నెల ముప్పయో తేదీన కళాశాలలో ఆ, అతిథి అధ్యాపక పోస్టులకు ప్రెస్ నోటు విడుదల చేసింది మే ముప్పయో తేదీన. అది ఆమె సొంతంగా విడుదల చేసింది. కానీ దానికి సంబంధించిన ఆ శాఖకు సంబంధించిన ఆ కార్యదర్శి జూన్ రెండవ తేదీన కళాశాలలో అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానించుకోండి అనేది ఆ ఉత్తర్వులు ఆ సంబంధిత శాఖ అధికారి నుంచి కళాశాలకు అందాయి. అప్పుడు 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 మూడో తారీఖు రిలీజ్ కావాల్సిన ఆ ప్రెస్ నోటు మే ముప్పై తారీఖునే రిలీజ్ అయింది. మన దగ్గర ఉంది కాపీ కూడా, దానికి సంబంధించిన కా జీవో కూడా మనకు ఆ సంబంధిత సెక్రటరీ మస్తానయ్య గారు విడుదల చేసిన జీవో కూడా మన దగ్గర ఉంది. అది మస్తానయ్య గారు జీవో ఎప్పుడు విడుదల చేశారు? సంబంధిత కార్యదర్శి జూన్ రెండవ తేదీన విడుదల చేశారు, అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు. కానీ ఇక్కడ మేడం ఏం చేశారంటే అత్యుత్సాహంతో జూన్ ముప్పై తేదీన మాత్రమే ముప్పై తేదీన ప్రెస్ నోట్ విడుదల చేసింది, అతిథి అధ్యాపకులకు పోస్టులకు ఆహ్వానం అని.
అంటే ఇది ప్రభుత్వానికి సంబంధం లేకుండా, కార్యదర్శి సంబంధం లేకుండా ఆమె ఈ ఇట్లా నోటిఫికేషన్ విడుదల చేయడం అంతా మనకి క్లియర్గా అర్థమవుతుంది ఆమె సైకో వ్యవస్థ అని. సైకో ఒక సైకో ఆ సైకో ఎలా ఉందంటే పరిపాలన ఒక రోల్ అంటే ఏది చేయాలన్నా కానీ నేను చెప్పిందే చేయాలి, స్కూల్లో నేనే సుపీరియర్ అన్న టైప్ లో ఆమె నచ్చినట్లు చేస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన జీవో కాదు, సంబంధిత అధికారులు చేసిన జీవో కాదు. ఆమె కొత్తగా జీవో ఒకటి సృష్టించుకొని ఆ సృష్టించుకున్న జీవో ద్వారా మే ముప్పై తేదీన విడుదల చేసింది. ఇది ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గమైన చర్య ఇది. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఈ వ్యవస్థలన్నీ కుంటుపడిపోతున్నాయి. అధిక పైన ఉన్న అధికారులకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఎటువంటి సంబంధం లేకుండా ఒక జీవో విడుదల చేయడం ఏంటండి? అతిథి అధ్యాపకులకు జీవో పోస్టులు దరఖాస్తు ఒక జీవో విడుదల చేయడం ఏంది? ఇది దుర్మార్గం వచ్చే. ఇలాంటి అధికారులని, ఇలాంటి ప్రిన్సిపాల్ని ఇట్లానే కొనసాగిస్తే ఈ ఈ టైప్ లో ఒకరిని చూసి ఒకళ్ళు, ఒకరు చూసి ఒకళ్ళు నేర్చుకునే ప్రమాదం ఎంత ఉంది. ఇది ఇది వ్యవస్థ వ్యవస్థలనే మార్చేంత దుర్మార్గపు చర్య. ఎందుకంటే అసలు ఏం విడుదల చేయడానికి ఈమెకి ఈమెకి ఎంత పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి, సంబంధిత శాఖ నుంచి వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది సంబంధిత అధికారుల నుంచి. కానీ ఏమో సొంతంగా జీవో విడుదల చేయడం ఎంత దుర్మార్గ చర్య. ఏమో ఇలాంటి అధికారులు కానీ ఇలాంటి ప్రిన్సిపాల్ కానీ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని విజయపూర్ సౌత్ లోను చాలా మంది చర్చిస్తున్నారు. అదేవిధంగా మనం ఇంకొక విషయం మాట్లాడుకుందాం, ఈ కళాశాలకు సంబంధించింది. ఇంకొక విషయం ఏంటంటే కళాశాలలో విద్యార్థులతో విద్యార్థులు విద్యార్థులతో విద్యుత్ మరమ్మతులు కూడా చేపించిన ఎంత దుర్మార్గం అండి. అది కూడా కళాశాల బోర్డు దగ్గర కూడా కాదు, మరి మెయిన్ లైన్ మెయిన్ లైన్ వచ్చే కాడ కూడా ఒక ఒక స్తంభం పోలెక్కిచ్చి మెయిన్ లైన్ దగ్గర కరెంట్ రాలేదని ఒక సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి దగ్గర విద్యార్థితో పనులు చేపించారు. పొరపాటున అప్పుడు కరెంట్ లేదు కాబట్టి సరిపోయింది, పొరపాటున కరెంట్ వస్తుంది, దానికి ఎవరు జవాబు చెప్పాలండి? ఎవరు చెప్పాలి? ఎంత ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటండి? ఎంతో నమ్మకంతో కళాశాలకు ఎంతో మంది నమ్మకంతో కళాశాల మంచి పేరుంది, ఇక్కడి నుంచి ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థానానికి వెళ్ళారని నమ్మి ఆ విద్యార్థులు ఇక్కడ పంపించారు. అలాంటి ఘటనలు ఆ కళాశాలలో జరుగుతున్నాయి. ఒక ఆ కళాశాలలో చాలా చాలా పరిస్థితులు మారాయి. ఇంకా దీనికి దానికి సంబంధించిన మన ఎవిడెన్స్ తో మనం ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు కళాశాలకు సంబంధించిన ఆ మన దాంట్లో ఇస్తూనే ఉన్నాం వార్తలు. మన కనుక మనం చూస్తే అధ్యాపకులు, అతిథి అధ్యాపకులు కొంతమంది ఏడుగురు తీసేశారని వాళ్ళు కూడా ఒక మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ కళాశాల పనిచేస్తున్నాము, కళాశాల అభివృద్ధికి మేము పోరాడ్డాం, మా దగ్గర చదువుకున్న విద్యార్థులు ఎంతో మంది ఉన్నత స్థానాలకు అందించాము. వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించిన శాఖల్లో ఉన్నత స్థానంలో ఉన్నారు. అలాంటి అప్పటి నుంచి మేము కాంట్రాక్ట్ బేసిక్ గా అతిథి అధ్యాపక పోస్టులలోనే మేము కొనసాగుతూ విద్యార్థులకు మంచి భౌతి భవిష్యత్తు కోసం మేము ఎన్నో చేశామని చెప్తున్నారు. అలాంటిది మా మీద ఎలాంటి ఆరోపణలు లేకుండా, ఎలాంటి మా మీద ఎలాంటి ఆరోపణలు లేకుండా కేవలం ఆమె సైకోయిజం కోసం, ఆమె సైకోయిజం కోసమే మనం మమ్మల్ని తీసేశారు, మేము ఆమెకు సపోర్ట్ చేయలేదు. మొన్న జరిగిన మా పరీక్ష పరీక్షల్లో మాస్ కాపింగ్కి మాస్ కాపింగ్కి పాల్పడాలి, అందరికీ విద్యార్థులందరికీ వంద పది పర్సెంట్ మా మార్క్స్ రావాలి, రిజల్ట్స్ రావాలి, దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధం వాళ్ళకి కాపీలు అందియండి, అది అందియండి, ఇది అందియండి ఆ లెక్చరర్ని వేధించడం వల్ల అతిథి అధ్యాపకుల్ని వాళ్ళు నిజాయితీగా ఉండి మంచి మంచి విద్యార్థులను బయటకు అంది మంచి మంచి విద్యార్థులని దేశానికి అందివ్వాలనే దృఢనిశ్చయంతో మాస్ కాపింగ్ లాంటి పాల్పడకుండా వాళ్ళ వాళ్ళ అలాంటి అధ్యాపకుల మీద వేటు వేసి ఇంత దారుణంగా పడిపోయింది. గత పదిహేను సంవత్సరాల నుంచి కళాశాలనే నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్న వాళ్ళని ఈ రోజు తీసేయడం ఎంత దుర్మార్గమైన చర్య. అది కూడా తప్పుడు జీవోతో, అది కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆ సంబంధిత శాఖ వచ్చిన జీవో అని కూడా తప్పుడు జీవోతో ఇలాంటి చర్యలకు పాల్పడిన ప్రిన్సిపాల్పై ఎమ్మటే సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని విజయపురి సౌత్ స్థానిక ప్రజలను, అదేవిధంగా ఆ కళాశాలలోని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మండిపడుతున్నారు. ఈ ఎమ్మ వెంటనే సంబంధిత శాఖ అధికారులు చర్యలు చేపట్టి ప్రిన్సిపాల్ని ఎమ్మటే సస్పెండ్ చేయాలని వాళ్ళు గట్టిగా వ్యక్తం చేస్తారు. దీనిపైన చర్యలు చేపట్టకపోతే ఆ కళాశాల కళాశాల ప్రిన్సిపాల్ పై ధర్నాలు, రాస్తారోకాలు కూడా కళాశాల విద్యార్థులతో పాటు స్థానిక విజయపురి సౌత్ స్థానికులు కూడా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితులు ఆ పై చర్యలు తీసుకోకపోతే మేము ధర్నా చేయడానికి కూడా వెనకాడబోమని, దీనిపైన కలెక్టర్కి లేదా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేస్తామని సంబంధిత విజయపూర్ సౌత్ సంస్థ ప్రజలు కూడా చెప్తున్న మాటలు ఇవి. చూస్తూనే ఉన్నాం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.
గురు పూర్ణిమ సందర్భంగా మాచర్ల పట్టణంలోని ఇరవై మూడవ వార్డు పాత వడ్డెరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్ఠ మహోత్సవం జూలై పదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు భారీగా తరలివచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతొల్ల బ్రదర్స్ కొట్టు శ్రీను ప్రజా సేవకులు కోరుతున్నారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు.
స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టకు మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన phone number eight four triple nine four nine seven six eight. ఓం నమో వెంకటేశాయ.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.